నాకు హెవీ బ్యాక్ పెయిన్ ఉంది సార్. అంటే పడుకొని లేచిన తర్వాత బ్యాక్ పెయిన్ హెవీ అవుతుంది సార్. పరుపు కట్ చేసి చూస్తే దాంట్లో అంతా మెమరీ ఫామ్ ఉంది సార్. మీ వీడియో చూశాను, మా ఫ్రెండ్స్ సజెస్ట్ చేసి చెప్తే నేను మీ వీడియో చూశాను. ఏంటి ఏ మెటీరియల్ ఎలా ఉంటుంది అని చెప్తే చూశాను.
Okay sir.
దాంట్లో ఓన్లీ మెమరీ ఫామ్ ఉంది. పడుకుంటే ఏమైతుందంటే కంప్రెస్ అయిపోతుంది, దాంట్లోకి గుంతలాగా పడిపోయి లోపలికి వెళ్ళిపోతుంది. లేవగానే బ్యాక్ పెయిన్ హెవీ అయిపోతుంది సార్. అయితే ఇప్పుడు నేను ఆ బెడ్ ఉండంగానే ఏమన్నా తీసుకుంటే బెటరా, లేదు అని అనుకుంటే ఏ బెడ్ తీసుకుంటే బెటర్ ఉంటుంది అనుకుంటా?
అవును సార్. మెమరీ ఫోమ్ ఎన్ని ఇంచెస్ అండి?
6 ఇంచెస్ ఉంది సార్.
మొత్తం మెమరీ ఉండదండి 6 ఇంచెస్ లో, 1 2 ఉంటుంది. కింద ఈపీ షీట్ ఏమైనా ఉందేమో, మొత్తం మెమరీనా?
ఓపెన్ చేసి చూశాను, మొత్తం మెమొరీనే కనబడుతుంది సార్.
అలా అణిగిపోయే పరుపులు వాడకూడదండి.
Sir
మీరు నడుము నొప్పి ఉన్నది కాబట్టి ఆర్థో లాటెక్స్ అని ఉందండి, ఆర్థో LaTeX అది యూజ్ చేయండి, చాలా బాగుంటుంది.
sir
మెమరీ ఫోమ్లో ఉన్నది ఏంటంటే ఇలా కొనుక్కుంటే అంగుళం అయిపోద్ది.
అవును సార్.
దీనివల్ల మీ నడుము నొప్పులు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి మెమరీ ఫోమ్ వల్ల. ఓన్లీ 1 ఇంచ్ 2 ఇంచ్ కన్నా ఎక్కువ వాడకూడదు మెమరీ, అందుకని ఎక్కువ వాడితే కనుక నడుము నొప్పి వస్తుంది. లాటెక్స్ బాండెడ్ అని ఉంది, ఇది వాడుకోండి. మీది కనుక మెమరీ ఫోమ్ కాకుండా వేరే ఏ పరుపు అయినా గట్టిగా ఉంది అంటే కనుక ఓన్లీ 2 ఇంచ్ లాటెక్స్ వేసుకోమని చెప్పేవాడిని. అయితే ఆర్థో లాటెక్స్ తీసుకొని చాలా బాగుంటుంది.
Sir
మొత్తం లాటెక్స్, ఇది 120 డెన్సిటీ ఉండిద్ది. 6-6 పరుపు సుమారుగా 8 ఇంచెస్ పరుపు వస్తుంది, 100 కిలోలు వస్తుందండి.
auto thank you so much.